ఈ మాట దేవా దేవా నన్నేలా చేయి విడిచితివి పలికిన 7 మాటల్లోకెల్లా కూడా చాలా మర్మయుక్తమైనటువంటి, అర్థం కానటువంటి లోతైన మాట అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరీ లోతుగా వెళ్ళడానికి మనం ప్రయత్నం చేసినా వెళ్ళలేనంత మిస్టీరియస్ వర్డ్ ఇది. It's word of mystery. విపరీతమైన ఆక్రందనకు, ఆవేదనకు, లేక నిస్పృహకు, ఒంటరితనానికి సంబంధించిన పలుకుగా మనకు అర్థమవుతుంది. ఈ పాయింట్ దగ్గరే ఆయన గెత్సెమనేలో అంత స్ట్రగుల్ అయ్యాడు. గెత్సెమనేలో ఆయన చెమట రక్తమయ్యేంత దాకా ఆయన ఎందుకు ప్రార్థన చేశారు? గెత్సెమనేలో ఆయన సిలువ కోసమే వచ్చినవాడు సిలువను తొలగించమని ఎందుకు అడిగారు? ఈ మాటలోనే మొత్తం మిస్టరీ అంతా కూడా ఇమిడి ఉంది. ఎందుకని ఉన్నట్టుండి ఆయన దేవుడు తన చెయ్యి విడిచిపెట్టినట్టుగా ఫీల్ అయ్యారు? ఇది జరుగుతుందనే ఆయనకి ఇష్టం లేదు. నిజానికి ఆయన పుట్టింది సిలువ కోసమే. Christmas is for cross. ఆయన పుట్టింది సిలువ కోసమే. కానీ సిలువ దగ్గర పడ్డప్పుడు ఆయన అడిగింది ఏంటంటే, సిలువ నా దగ్గర నుంచి తొలగించు, ఎందుకంటే ఇది జరగబోతుందని ఆయనకు ముందే తెలుసు. సెపరేషన్ చాలా పెయిన్ఫుల్ అండి. బట్ యాక్చువల్గా లాంగ్వేజ్ కూడా ఇక్కడ చాలా ప్రాముఖ్యమైంది. ఆయన తండ్రి నన్నేళ్ళ విడిచితే అనలేదు, దేవా నన్నేళ్ళ చేయి విడిచితే అన్నారు. చావు అంటేనే ఎడబాటు. చావు గురించి ఆలోచించాలంటే మనం ఆరిజిన్లోకి వెళ్ళిపోవాలి. చావు పుట్టిన చోటుకి వెళ్ళాలి మనం. చావు ఎప్పుడు పుట్టింది? ఏదైనా వనంలో పుట్టింది. పాపం ఎక్కడ పుట్టిందో అక్కడ చావు పుట్టింది. అందుకనే పాపం వల్ల వచ్చే జీతం మరణం అన్నారు. నువ్వు ఆ పండు తిని దినమున, అంటే నువ్వు నాకు తిరుగుబాటు చేసిన దినమున, నువ్వు నాకు వ్యతిరేకంగా ప్రవర్తించిన రోజున, నువ్వు నేను గీసిన గీత దాటిన రోజున చస్తావు అన్నాడు దేవుడు మనిషితోటి. ఆ రోజున చాలా చావులు సంభవించాయి. శారీరక మరణం వెంటనే రాలేదు వాళ్ళకి, కానీ దేవుడితో మొట్టమొదట కట్ అయిపోయారు. ఆధ్యాత్మిక మరణం. హవ్వకి ఆదాముకి పడలేదు, కయ్యనికి హేబుల్కి పడలేదు. ఆ తర్వాత కయ్యని సంతానం షేత్ సంతానం వేరైపోయారు. అక్కడి నుంచి వైరాలే. Social separation, social death. ఆదాముకి తనకేం జరుగుతుందో తనకు అర్థం కాలేదు. Psychological death, psychological separation. అనేక రకాలైన మరణాలు సంభవించాయి అక్కడ. ప్రకృతికి మనిషికి వైరం సంభవించింది. అప్పటిదాకా క్రూర మృగాలు లేవు. అప్పుడే క్రూర మృగాలు, విషసర్పాలు వచ్చినాయి, అప్పటిదాకా లేవు. Ecological separation. ఆ తర్వాత 930 సంవత్సరాల తర్వాత ఫిజికల్ డెత్, శారీరక మరణం వచ్చింది. పాపం మరణాన్ని కొని తెచ్చింది. పాపం సెపరేట్ చేసింది మనిషిని దేవుణ్ణి. అందుకనే మళ్ళీ మనల్ని కలపడానికి ఆ దేవుడే దిగొచ్చి ఆ సెపరేషన్ అనుభవించాడు సిలువలో. That's the mystery of the cross. మీరు కొలసీ పత్రిక 1వ అధ్యాయం 19-20 వచనాలు చదివితే అవి పరలోకంలో ఉన్నవైనా భూలోకంలో ఉన్నవైనా సరే, వాటన్నిటినీ దేవుడితో సంధి చేయడానికి తన శిలువ రక్తంతో, యేసుక్రీస్తు వారి శిలువ రక్తంతో తండ్రికి ఇష్టమైందంట. But for the cross of Christ ఈ గ్యాప్ పూడదు. దేవుడికి మనిషికి మధ్య ఏర్పడిన గ్యాప్. ఎప్పుడైతే స్పిరిచువల్ గ్యాప్ వచ్చిందో, ఆధ్యాత్మిక మరణం, ఆధ్యాత్మిక ఎడబాటు మనిషికి దేవుడికి వచ్చిందో, అక్కడ నుంచి భావోద్రేక మరణం, సామాజిక మరణం, పర్యావరణ సంబంధమైన మరణం, లేక శారీరక మరణం సంభవించింది. పాపం వచ్చి ఆ సెపరేషన్ని తీసుకొచ్చింది. చావు అంటే అదే కారణం. ఎప్పుడైతే సిలువలో మన పాపం అంతా ఆయన మీద పడిందో, తండ్రి తన వెన్ను చూపించాడు, దేవుడు తన ముఖాన్ని చాటేశాడు. ఎందుకంటే ఆయన యేసుప్రభుని చూడట్లేదు, నా పాపాన్ని చూస్తున్నాడు. ఆయన మీద నా పాపం పడింది. పాపం మెరుగని ఆయన నా నిమిత్తము పాపముగా చేయబడిన అని 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో రాయబడింది. పాప మెరుగని వాడు నా నిమిత్తము పాపముగా చేయబడిన, ఒక పాపపు ముద్దగా అక్కడ నిల్చున్నాడు ఆయన, వేలాడాడు ఆయన. అందుకనే నాకు ఈరోజు స్వస్థత దొరికింది. అందుకని ఏమన్నాడు? మన అపరాధాలు మన అతిక్రమాలు ఆయన నలగొట్టాయని చెప్పాడు యెషయా 53వ అధ్యాయంలో. ఈ మాట దానికి సంబంధించిన మాట. పాపం ఎంత క్రూరమైందంటే అది మనల్ని వేరు చేస్తుంది. మనల్ని మళ్ళీ కలపడానికి ఆయన ఆ ఎడబాటుని అనుభవించాడు సిలువలో. అదే ఆ కేక అర్థం. ఒక్కసారిగా ఎన్నడూ లేని విధంగా, ఆయనలో పాపం లేదు కాబట్టి ఆయనకి ఎప్పుడు ఎడబాటు అనేది తెలియదు. తన తండ్రితో ఆయనకి ఎడబాటు తెలియదు. నా పాపం ఆయన మీద పడ్డప్పుడు, మన పాపం ఆయన మీద పడ్డప్పుడు ఒక్కసారిగా ఆ ఎడబాటుని తట్టుకోలేక ఆక్రందన చేస్తున్నాడు ఆయన. ఆ cry of anguish, that's the mystery. యేసుక్రీస్తుకి అది జరగకపోతే నీకు నాకు దేవుడితో సంబంధం ఉండేది కాదు. ఇలాంటి లోతైన థియాలజీ మాట్లాడేటప్పుడు కొన్నిసార్లు భాష సరిపోదు, అందువల్ల ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకని చాలా భయంతో మాట్లాడుతున్నాను నేను. నాకు మళ్ళీ దేవుడితో సంబంధం ఏర్పరచుకోవడానికి ఆయన సంబంధం తెగిపోయింది. What a sacrifice it is. ఆ త్యాగం మీరు ఊహించగలరా? మీరు ఊహించలేరు. ఆ మాటని మనం ఇంకా చూస్తే అక్కడ దేవుని యొక్క పరిశుద్ధత యొక్క పరాకాష్ట మనకు కనపడుతుంది. పాపం యేసుప్రభుది కాదు, నీది నాది పాపం ఆయన మీద పడింది. కానీ దేవుని పరిశుద్ధత దాన్ని చూడలేకపోయింది. అందుకే ఆయన ముఖం తిప్పుకున్నాడు. దేవుని పరిశుద్ధత ఎంత ఖచ్చితమైందంటే తన కుమారుణ్ణైనా సరే శిక్షించకుండా విడిచిపెట్టదు. పాపానికి శిక్ష చెల్లించాల్సిందే. ఆ శిక్ష తన కుమారుడి శరీరంలో చెల్లించాలి. తన కుమారుడే ఆ అగ్నిగుండం గుండా వెళ్ళాలి, ఆ అగ్ని పరీక్ష గుండా వెళ్ళాలి అని అంటే దానికి కూడా సమ్మతించేశాడు దేవుడు.
ఆయన కావాల్సింది ఒకటే, పాపానికి శిక్ష చెల్లించబడాలి, లేకపోతే నిన్ను నన్ను క్షమించలేడు. Such a holy God, such a righteous one, అంత నీతిమంతుడు, అంత పరిశుద్ధుడు, అంత న్యాయవంతుడు. అందుకని ఈ రోజున ఎవరినైతే ఆయన గెలుచుకున్నాడో, ఎవరినైతే తన పరలోకంకి తీసుకుంటాడో తప్పు పట్టలేము. ఆయన యొక్క న్యాయ విధుల్ని, ఆయన న్యాయ వ్యవస్థను మనం తప్పు పట్టలేము. అందుకనే మీకు ఇందాక చెప్పాను బిగినింగ్లో, సిలువను కేవలం ప్రేమకు చిహ్నంగా చూడకండి, పరిశుద్ధత పరాకాష్ఠగా చూసి సిలువను చూసినప్పుడు భయపడండి. అరే, నా పాపం ఎంత నీచమైందంటే, అది ఎంత మూల్యం చెల్లించిందంటే దేవుడి ప్రాణమే తీసేసిందిరా అది. Such a great thing. అందుకనే సిన్ చాలా కాస్ట్లీ అండి. పాపానికి మూల్యం చాలా గొప్పది, మనం చెల్లించాల్సిన మూల్యం. మనల్ని మళ్ళీ మనం పురుడు పోసుకోవడానికి, మనల్ని మళ్ళీ కనడానికి ఆయన ప్రాణమే పెట్టేశాడంటే ఒక్క విషయం ఆలోచన చేయండి, ఆ ఎడబాటుకు కూడా ఆయన సిద్ధపడిపోయాడంటే how much he loves you. అంటే మనిషిని తాను సృష్టించుకున్నాడు. ఇప్పుడు ఈ వాచ్ని నేను తయారు చేసుకుంటే దీన్ని బాగు చేయడం నా వల్ల కాకపోతే నేనే వాచ్లో అంతర్భాగం అవ్వాలంటే, లేకపోతే వాచ్ బాగుపడదు అంటే అది ఎంత కష్టం. దేవుడు దేవుడై ఉండి, సృష్టికర్త అయి ఉండి సృష్టంగా మారిపోవడానికి ఇష్టపడ్డాడు. అంతేకాదు, ఎల్లకాలం ఈ మానవత్వాన్ని తనతో ఉంచేసుకున్నాడు. ఆయన మానవత్వాన్ని తీసుకునే వెళ్ళాడు, రేపు మళ్ళీ మనిషి కుమారుడిగా వస్తాడు. నిత్యత్వం అంతా ఈ మానవత్వం ఆయనలో ఉంటుంది. గ్రేట్ సాక్రిఫైస్, ఎంత గొప్ప త్యాగం ఇది. చాలాసార్లు మనం అనుకుంటా ఉంటాం, అయ్యా నన్ను విడిచిపెట్టద్దు, నన్ను విడిచిపెట్టద్దు అని దేవుణ్ణి ప్రాధేయపడతా ఉంటాం. కానీ మీకు సత్యం చెప్పదలిచే ఈరోజు, దేవుడు మనల్ని విడిచిపెట్టడు. చాలాసార్లు మనమే ఆయన్ని విడిచిపెడుతుంటాం. ఆయన నిన్ను విడువను ఎడబాయను అన్నాడు. మీరు చెప్పగలరా ఆయనకి అలాగా? అది కదా గ్రేట్. చాలాసార్లు ఎప్పుడైతే పాపం మన జీవితంలోకి తొంగి చూస్తుందో అది నిన్ను దేవుణ్ణి, నన్ను దేవుణ్ణి వేరు చేసేస్తుంది. దేవుడికి అసహ్యమైంది అదొకటే. సిలువను కేవలం ప్రేమకు చిహ్నంగా చూడకూడదు. మనకి పాప భీతి కలగాలంటే ఆ సిలువ విలువ తెలియాలి, దేవుని భయం కలగాలి మనకి. దేవుడు ఎంత పరిశుద్ధుడో మనం తెలుసుకోవాలి.